హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి మనం మైదుకూరు సంత ఆవులు గేదెల సంతలు అయితే మనం ఆవుల గేదెల సంతలు అయితే మనం ఉన్నాం. ఈ ఆవులు గేదెలు, కోడి దూడలు, సూటి బర్రెలు, పెయ్యి దూడలు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుంటే ఎలా కొన్నారనేది ఒకసారి వీడియోలో చూపిస్తాను. చాలా మంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్, అన్న వెంకీ అన్న ఆవులు కోళ్ళు ఆ వీడియోలో కూడా పెట్టొచ్చు కదా అని చెప్పేసి, ఆవులు గేదెలు ఆ వీడియోలో కూడా పెట్టొచ్చు అని చాలా మంది కామెంట్ పెట్టున్నారు. అడిగారు కూడా, ఏమన్నా ఓన్లీ మన గొర్రెలు మేకలు మాత్రం వీడియోలు పెడుతుంటావు, బర్రెలు గేదెలు మన కోళ్ళు వీడియోలు అవి పెట్టొచ్చు కదా అని అడిగారు. అన్న అలాంటి వీడియోస్ నేను నాకు ఇంట్రెస్ట్ లేదు మనకి, ఎందుకంటే ఈ మేకలు గొర్రెల గురించి మనకు అవగాహన ఉంది కాబట్టి దాని గురించి చూపిస్తాను, చెప్పగలను. వీటి గురించి అయితే మనకు కరెక్ట్గా తెలియదు. కానీ ఖచ్చితంగా వేరే ఛానల్ పెడతారు, రెండో ఛానల్ అనేది ఖచ్చితంగా ఛానల్ పెట్టినప్పుడు ఆ ఛానల్లో కోళ్ళు వీడియో, ఈ గేదెలు ఆవులకు సంబంధించిన ఛానల్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. వినాయక చవితి అయిపోయిన తర్వాత రెండో ఛానల్ అనేది స్టార్ట్ చేస్తాను. ఆ ఛానల్ పేరు కూడా నేను చెప్తాను, తొందరలోనే మీకు చెప్తాను. ఆ రెండో ఛానల్లో వచ్చేసి మనకి ఆవులు గేదెలు కోళ్ళు ఆ ఓన్లీ ఆ వీడియోలు అనేది వస్తాయి. Venky Manuboti ఛానల్లో మాత్రం ఈ గొర్రెలు పొట్టేళ్ళు మేకలు ఈ పల్లెల్లో రైతు వారిగా ఉన్న జీవాలు మాత్రం మనకి ఈ ఛానల్ ఈ గొర్రెలకి మేకలకు సంబంధించిన వీడియో వస్తాయి. కాబట్టి రెండో ఛానల్ అనేది ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ ఆవులు గేదెలు ఈ సారీ ఈ కోళ్ళు ఈ మొత్తం వచ్చేసి మనకి ఆ ఛానల్ అనేది వస్తాయి. కానీ వచ్చాను కాబట్టి పక్కనే సంత ఉంది కాబట్టి ఒకసారి అలా వెళ్ళేసి ఆ సూడు బర్రెలు ఏం చెప్తున్నారు, ఆ కోడి దూడలు ఉన్నాయి, కోడి దూడలు కూడా ఏం చెప్తున్నారు, పెయ్యి దూడలు చిన్న పెయ్యి దూడలు అనేది ఉంటాయి, అవి కూడా ఏం చెప్తున్నారు, ధరలు ఎలా ఉన్నాయి, లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా కడప జిల్లా మైదుకూరు సంత బ్రదర్. ప్రతి శనివారం తెల్లారుజామున నాలుగు ఐదు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి జరుగుతుంది. ఈ గేదెలు ఆవు ఈ గేదెలు ఈ ఆవుల సంతతో పాటు మనకి మేకలు గొర్రెల సంత కూడా శనివారం అదే రోజు అనేది పక్క పక్కనే ఈ సంత అనేది ఉంటుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనం అక్కడక్కడ కొన్ని సూడి బర్రెలు ఉన్నాయి, ఆ కోడి దూడలు ఉన్నాయి. అక్కడక్కడ రెండు మూడు అడగతాను, రేట్లు ఎలా చెప్తున్నారు, ధర ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడగదాం. పెయ్యి దూడలు అక్కడ ఉన్నాయి, పెయ్యి దూడలు ఇక్కడ చెప్పేవాళ్ళు. ఎరా చిన్నోడా, ఏట్రా పాస్ పోసేదే, నిన్ను వీడియోలో పెట్టేస్తారే.
ఓకే ఓకే అన్న, ఇక్కడ వచ్చి ఇక్కడ ఎవరు లేరు. బర్రెలు అడగదాం, రేట్ అడగదాం అన్నా కూడా ఎవరు లేరు, కనిపించడం లేదు. కానీ బర్రెల సంత అలా చూపిస్తూ వెళ్తున్నాను నేను. అక్కడ పెయ్యి దూడలు అనేది ఉన్నాయి వేరే. అక్కడ వచ్చేసి మనకి పెయ్యి దూడలు అనేది ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వాటిని రేట్లు అయితే అడగదాం. ఓకేనా, ఇక్కడైతే మనకి మూడు కోడి దూడలు అనేది పట్టుకున్నాను మా బ్రదరు. ఆ బ్రదర్ని అయితే అడుగుతాను. కరెక్ట్గా మనకి వీటి గురించి అయితే అవగాహన లేదు, రేట్ ఎలా చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి అయితే మాట్లాడదాం. చాలా పెద్ద సైజు బ్రదర్, చాలా పెద్ద సైజు కోడి దూడలు అయితే ఉన్నాయి మనకి. ఈ మూడు ఏం చెప్తున్నారు, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం బ్రదర్
ఇదొకటి, అదొకటి, ఇదొకటి, ఇవి ఆరు రెండు ఉన్నాయి.
మనయేనా పడుకొని ఉండేది? ఏం చెప్తున్నావు బ్రదర్?
అది నలభై ఐదు వేలు చెప్పాను.
నలభై ఐదు వేలు. మామూలుగా అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
నా ఓ పది సంవత్సరాల పైన
పదా? ఏది బ్రదర్ అంత టై అంత అంత ఏజ్ ఉండదు బ్రదర్ అది.
ఉంటుంది.
నీకు నీకు అవగాహన లేదు, నాకు అవగాహన లేదు, అర్థమైందా? గొర్రెలు అయితే నేను చెప్పేవాడిని. ఎంత ఎంత రేటు చెప్తున్నాడు మామూలుగా దాన్ని?
ఏది నలభై ఐదు వేలు చెప్పాను.
నలభై ఐదు వేలు చెప్తున్నాడా? ఇది
ఇదే నలభై రెండు వేలు చెప్పాను.
ఇది నలభై రెండు వేలు. ఇది
ఈ జత
జత చెప్తున్నాడు. ఈ జత నలభై రెండు వేలా?
జత లక్ష నలభై రెండు వేలు.
ఓహో, లక్ష నలభై రెండు వేలు. ఇది కానీ ఇది కానీ ఓకేనా? ఇది ఈ కోడిదూడ, ఈ కోడిదూడ. మామూలుగా ఎన్ని పళ్ళ మీద అది ఉంటుంది కదా తెలుసా?
మొత్తం వేసింది.
అన్ని పళ్ళు వేసేస్తుంది. ఓకే, ఈ ఈ రెండు జత వచ్చేసి మనకి ఈ రెండు కలిపి నల లక్ష నలభై రెండు వేలు. ఇది అది రెండు కలిపి చెప్తున్నావా నువ్వు? ఒక్కటే కాదు కదా? ఆహా, ఓకే ఓకే సరే ఓకే. ఈ వచ్చేసి సూడు బర్రెలేవా? కటింగ్ పర్పస్ పోతాయి ఏంటి ఈ బర్రెల?
మనకు తెలియదు.
తెలీదా? ఓకే ఓకే ఓకేనా. మనకి ఇక్కడైతే ఇంకొక జోడి ఉన్నాయి ఇక్కడ. ఈ జోడి అయితే మనకి ఏం చెప్తున్నారో మన బాబాయ్ అయితే అడగదాం. వీటిని ఎట్లా అడగాలో కూడా తెలియలే నాకు, కాబట్టి అర్థం చేసుకునేట ఒకటి జస్ట్ చూపిస్తున్నా వస్తున్నా. ఏం బాబా అమ్మేటేనా? అమ్మేటేనా?
మేటు
ఏం చెప్పనున్నా?
ఇక లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు. ఎన్ని పళ్ళ మీద వేస్తుంది?
ఇది పనులు వేసిన, అన్నీ వేసినాయి.
అన్ని పళ్ళు వేసేస్తుంది. ఆహా, ఎవరన్నా?
అనుపూరు.
అనపూరు. సరే, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తా, నెంబర్ ఏమైనా చెప్తావా?
సరే సరే నెంబరా
ఫోన్ నెంబరు తొంభై ఆరు యాభై రెండు అరవై ఆరు డెబ్బై మూడు నలభై రెండు.
తొంభై ఆరు యాభై రెండు అరవై ఆరు డెబ్బై మూడు నలభై రెండు.
వాళ్ళ సేద్యం అంత అలవాటు ఉంది. సేద్యం లక్ష ఐదు వేలు చెప్తున్నారు.
అంత చేతి ఉంటాం కదా, అన్నీ చేసేది.
ఓకే ఓకే ఓకేనా. ఈ జోడీ వచ్చేసి మనకి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కాదన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మన అన్న నెంబర్ కూడా చెప్పించాను, కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. చూడండి, కొద్దిగా పెద్ద సైజులే, సేద్యం అనేది మనకి వ్యవసాయం అనేది కూడా చేసేదానికి అలవాటు ఉంది అని చెప్పున్నాడు. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి.
ఇవి సూటి గేదెలు కాదు, కటింగ్ పర్పస్ మీద ఏమో వెళ్తాయి అనుకుంటా, కటింగ్ పర్పస్ మీద ఏమో వెళ్తాయి ఇవి. సరే, వాళ్ళు కొద్దిగా ఏదో బేరం మీద ఉన్నట్టు వాళ్ళు మనం అడిగినా కూడా చెప్తారో లేదో. మనం నాకు తెలిసి పెయ్యి దూడలు బ్రదర్, నాకు కావాలి అవి, ఎందుకంటే అవి నేను కూడా తీసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి పెయ్యి దూడల దగ్గరికి అనేది వెళ్దాం, అక్కడ అవి ఎలా చెప్తున్నారని చూద్దాం. ఇవి ఎద్దుల గురించి అయితే మనకు కరెక్ట్గా అవగాహన లేదు అడిగేదానికి కూడా మీకు, కానీ వచ్చాను కాబట్టి ఒక వీడియో చేస్తున్నాను అంతేను. ఇక్కడ బర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, సూటు బర్రెలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎంత కొన్నారు ఏంటో ఒకసారి అన్న వాళ్ళని అయితే అడగదాం. అక్కడ మన అన్న వాళ్ళు అయితే ఫెయింట్ వేస్తున్నారు కదా, వాళ్ళని అడగదాం. ఏ బాబాయ్, ఆమె సూటు గొర్రె సూటు బర్రెలా ఏందా?
సూటి కాదు ఒకటి
ఒట్టి మామూలు కటింగ్ పర్పస్ పోతాయా మామూలుగా మేపుకోవడానికి?
మేపుకోవడానికే.
మేపుకోవడానికి అమ్మేస్తారు అవి. చిన్న ఈయన తీసానా బా, మన బాయిని తీసానా? కొన్నావా?
ఆసామి ఆడున్నాడు కొన్నే మంచి.
ఆహా, అమ్మిన వాళ్ళ మీరు?
మేము కూలీళ్ళం.
ఓహో, ఓకే ఓకే, మీరు ఇక్కడ చెప్తారు అన్న. ఈ మామూలుగా కటింగ్ పోతాయా సూట్ మామూలు మేపుకోవడానికి అటు పోతాయా? ఏనా? ఆహా, ఓకేనా. ఇలా కొన్న వాళ్ళు ఎవరు లేరు అన్న ఇక్కడ, కొన్న వాళ్ళు అనేది లేరు ఇక్కడ. ఏంటంటే మనకి కొన్న తర్వాత బండ్లకి లోడ్ చేయడానికి వచ్చారంట. కొన్న వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ రేట్ అడగడానికి. చూద్దాం, అక్కడక్కడ ఎవరైనా ఉంటే దాని ధరలు కూడా అడుగుతాను. పెయ్యి దూడలు అనేది కావాలి నాకు కూడా, అవి ఎలా ఉన్నాయో రేట్లు అక్కడికి వెళ్ళి తెలుసుకుంటాను నేను కూడాను. ఇక్కడ కోడిదూడలు, పెద్ద సైజు కోడిదూడలు, ఎద్దులు, కోడిదూడలు కాదు ఇవి, ఎద్దులు అనాలి. ఎందుకంటే కోడిదూడలు అంటే అది కొంచెం కోడిదూడలు అనేది వేరే ఉంటాయి, కోడిదూడలు అంటే అవి అక్కడ కనిపిస్తుండేదాన్ని మనం కోడిదూడ అంటాం. ఇవి ఎద్దులు అన్నాం, ఎద్దులు అనాలి, ఎద్దులు అనేది అనాలి, కోడిదూడలు అంటున్నాను. అక్కడ కూడా భారీ సైజు రెండు ఉన్నాయి మనకి. అవి ఏం చెప్తున్నారు, ఆ జోడి ఏం చెప్తున్నారు అడిగి ఫోన్ నెంబర్ కూడా మాట్లాడదాం. ఏమో ఈ పొడస్త ఏమో ఎటు పోతే అందేనన్నా మందా ఒకటేనా?
ఒకటే పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఏం చెప్పనున్నా? పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నావు. ఓకే, పొల్లేసుందా? పొల్లేసుందా?
ఇంకట పళ్ళు వేసుకోవాలి, నేత పళ్ళతో పళ్ళ పళ్ళు పాల పళ్ళు మీకు కావాలనా?
పళ్ళు పళ్ళు వేసింది, ఇంకా లేత పళ్ళతో ఉంది. పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నావు.
కావాలి వాళ్ళకి లేదు వాళ్ళు వాళ్ళు.
లేదన్న యూట్యూబ్లో రేట్ రేట్ ఎలా ఉందో చెప్పడానికి. ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు ఎద్దులు బ్రదర్ ఇవి వచ్చేసి, అది మన కోడి దూడాలు అన్నాను కదా, కోడి దూడాలంటే మనకి అది మనకి పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్పారు ఆయన. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు అనేది ఉన్నాయి, భారీ సైజులు అనేది ఎద్దులు ఉన్నాయి. ఇవి ఏం చేస్తున్నారు, ఇదొకటి అదొకటి ఉంది. ఈ జత ఈ జత ఏం చేస్తున్నారో చూద్దాం. మనయ్య బాబాయ్, మనయ్యనా కొన్నారా?
కొనలే.
మనయ్య అమ్మేటేనా? ఏం చెప్పినావు బాబాయ్?
ముప్పై చెప్పిన.
లక్ష ముప్పయా? లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? ఎవరైనా కావాలంటే ఫోన్లు చేస్తారు.
ఫోన్ నెంబర్ చెప్పుదా.
నెంబర్ చెప్పు బ్రదరు, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది అరవై ఐదు అరవై మూడు ఇరవై ఏడు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది అరవై ఐదు అరవై మూడు ఇరవై ఏడు. ఏ ఊరు అడ్రస్?
గిద్దలూరు, గిద్దలూరు పక్కన మొదలాడ యువతలనే రామాపురం దాటినామంటే.
గిద్దలూరు రామాపురం. ఓకే ఓకే, లక్ష ముప్పై వేలు చెప్తున్నారా? ఓకే ఓకేనా. ఈ దో ఈ ఎద్దు ఆ ఎద్దు అనేది మనకి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, అడ్రస్ అనేది ఖచ్చితంగా చెప్తారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత చూసుకొని తర్వాత మీరు బేరం చేసుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి పెయ్యి దూడలు అనేది చూపిద్దాం అంటే అన్ని లేవు, మొత్తం ఎన్ని దున్నపోతులే ఉన్నాయి మనకి. ఈ దున్నపోతులు కూడా సరే వస్తారు, రేట్లు ఎలా చెప్తున్నారో చూద్దాం. పెయ్యి లేవా? ఎంత ఉంటాయి అన్న ఈ ఈ టైపు పెయ్యిదోళ్ళు ఎంత ఉంటాయి మామూలుగా?
మామూలుగా నాలుగు వేలు, నాలుగు వేల ఐదు నూరులు అట్లా ఇస్తాం సార్.
అవి ఎట్నో వాళ్ళు తోలకొచ్చిన తోలేరు.
ఎంత
నాలుగు వేలు, నాలుగు వేల ఐదు నూరులు.
ఈ టైపు ఈ దున్నపోతులు కదా ఇవి, ఈ ఎంత చెప్తున్నారు మామూలుగా?
మామూలుగా చెప్తాము ఆరు, ఆరున్నర అట్లా.
ఆరు ఆరున్నర వెయ్యి చెప్తారు. నాలుగు వేలకి అట్లా వస్తే ఇచ్చేస్తారు.
ఐదు, ఐదున్నర అని కాదు.
అంటే దున్నపోతులు ఎక్కువ రేటు ఉంటుందా, పేదోళ్ళు ఎక్కువ రేటు ఉంటుందా?
దున్నపోతులే మార్కెట్ ఉంటుంది సార్.
దున్నపోతులే బాగా రేటు ఉంటుందా?
రేటు ఉంటుంది.
ఓకే, పేదోళ్ళు తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే ఓకేనా. మనకి మనకి దున్నపోతులు అనేది ఎక్కువ రేట్ అనేది ఉంటుందంట, పెయ్యి దూడలు అనేది చాలా తక్కువ ఉంటుందంట. కానీ ఇవి వచ్చేసి ఒకటి ఆరున్నర వెయ్యి అలా చెప్తారంట. ఫైనల్గా బేరం చేసుకుంటే నాలుగు వేలకి నాలుగున్నర వెయ్యికి అట్లా ఇచ్చేస్తాం అంటున్నారు. పేదోళ్ళలో ఒకవేళ చూద్దాం, పేదోళ్ళ మ్యాక్సిమం పేదోళ్ళ చూసేదాన్ని చూస్తాను, ఎందుకంటే అవి రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ మొత్తం దున్నపోతులు అనేది మనకి ఒక్క వాళ్ళు చెప్పే రేట్ అనేది ఉన్నాయి ఇక్కడ తక్కువ ఉంటాయి. మన గొర్రెలు మేకల కంటే ఇవి ఆరు వేలు ఏడు వేలు అనేది ఉంటాయి. ఆ పేదోళ్ళు అనేది ఏదైనా ఉంటే చూద్దాం. ఇక్కడ దున్నపోతులు, ఇవి కూడా దున్నపోతులే. పేదోళ్ళు అనేది పెద్దగా కనిపించడం లేదు నాకు. పేదోళ్ళ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం అనుకుంటున్నా. అన్ని దున్నపోతులే ఉన్నాయి ఇక్కడ, దున్నపోతులే ఉన్నాయి ఎక్కువ. ఇక్కడ బండికి మాత్రం పేదోళ్ళు లోడ్ చేసినట్టున్నారు, చూద్దాం. అవి బండిలో కూడా దున్నపోతులే ఉన్నాయి, పేదోళ్ళు అనేది లేవు. రేట్ అడగదాం అంటే బర్రెలు కూడా రేట్లు చెప్పడానికి ఇక్కడ ఎవరు లేరు. బర్రెలు కట్టేస్తున్నారు కానీ ఎవరు లేరు ఇక్కడ. ఓకే, ధరలు అయితే చూపించలేకపోయినా అర్థం చేసుకోండి. జస్ట్ రేట్లు అడగదాం అనుకున్నా, ట్రై చేశాను, ఉన్న వాళ్ళని అయితే అడిగాను. పేదోళ్ళు చూద్దామన్నా సంత మొత్తం తిరిగాను, పేదోళ్ళు అనేది లేవు, బర్రెలు అనేది ఉన్నాయి. ఆ బర్రెలు అనేది కూడా అదే నువ్వు బండిలో పిల్లలు అమ్మినే అమ్మలేదా? అమ్మలా పా నెల్లూరు Gudur కదా రేపు. సరే ఓకేనా, మనకి ఇంకా చూపించడానికి ఏం లేదు, ఇప్పటికే టైం లాంగ్ అయిపోయింది. నెక్స్ట్ మన మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటికి ఈ లోపల వీటి గురించి అయితే బాగా తెలుసుకుంటాను. బయట సంతలు కూడా అవి మనకు సూడు బర్రెలు అయితే ఏం చెప్తున్నారు, ఆ బర్రీ దూడ అంటే ఏం చెప్తున్నారు అవన్నీ మనం అప్పుడు ఆ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.